కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలో నుస్తులాపూర్ ప్రీమియర్ లీగ్ సీజన్ పది ఎన్పిఎల్ పది క్రికెట్ మరియు వాలీబాల్ టోర్నమెంట్ ఘనంగా ముగిసింది. గ్రామ యువతను క్రీడల వైపు ప్రోత్సహించే లక్ష్యంతో శ్రీనన్న యువసేన ఆధ్వర్యంలో ఈ టోర్నమెంటును నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో గ్రామ ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. క్రికెట్ పోటీల్లో గూగుల్ గ్యాంగ్స్ జట్టు విజేతగా నిలవగా ఎన్ స్టార్ జట్టు రన్నర్స్గా నిలిచింది. వాలీబాల్ పోటీల్లో అఖిల్ బిట్టు టీం విజేతగా నిలవగా అన్సార్ టీం రన్నర్స్గా నిలిచింది. ఈ టోర్నమెంటుకు నుస్తులాపూర్ గ్రామ సర్పంచ్ తుమ్మనపల్లి సంధ్యా శ్రీనివాసరావు గారు స్పాన్సర్గా వ్యవహరించారు. ఆటల్లో గెలుపు ఓటములు సహజమని, వాటిని క్రీడా స్ఫూర్తితో స్వీకరించాలని, యువత చెడు అలవాట్లకు బానిస కాకుండా క్రీడల్లో ముందుండాలని సర్పంచ్ గారు సూచించారు. అలాగే వచ్చే సంవత్సరం జెడ్పీహెచ్ఎస్ నుస్తులాపూర్ పాఠశాల మైదానంలో ఎన్పీఎల్ టోర్నమెంట్ను మరింత ఘనంగా నిర్వహిస్తామని సర్పంచ్ గారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు మెంబర్లు నూనె సురేష్, నగ్మా, నౌషీన్, నిసార్, హరిత, అనిల్, ప్రశాంత్, మాజీ ఎం పి టి సి కొత్త తిరుపతిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు పొన్నాల చిరంజీవి, తమ్మనబోయిన శ్రీనువంగాల నరసింహారెడ్డి, రాజు యాదవ్తో పాటు గ్రామ ప్రజాప్రతినిధులు, క్రీడాకారులు, గ్రామ యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్ గ్రామంలో క్రీడా స్ఫూర్తిని, ఐక్యతను మరింత బలపరిచిందని గ్రామ పెద్దలు ప్రశంసించారు.
తోటి నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే పది సంవత్సరాలు నడుస్తుందంటే మన నుస్తులాపూర్కే మంచి పేరు. కాబట్టి దీన్ని ఇంకా పెంచడానికి ప్రయత్నం చేయండి, ఇంకా మంచి స్పిరిట్ తోటి ఆడండి. అన్ని ఊళ్ళు వచ్చేటట్టు, మండల్లా వచ్చేసరికి అన్ని ఊళ్ళు వచ్చేటట్టు, మన ఊరే కాకుండా మన ఊళ్ళో రెండు టీంలు మూడు టీంలు వస్తాయి, అందరూ కూడా ఎన్పిఎల్కే వచ్చే ప్రయత్నం చేద్దాం. మండల్ టీం కూడా వచ్చి మన మీద ఆడితే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నా. అలాగే మీ అందరికీ సహకారం కావాలి నాకు. ఊళ్ళే నేను చెప్తున్నా, ఒకటి రేపు ట్వంటీ సిక్స్ జనవరి నా తమ్మి, ట్వంటీ సిక్స్ జనవరి ఒక రెండు గంటలు అందరూ రావాలి పిల్లలు. ప్లీజ్ నేనేం చెప్తా, ప్రతి ఒక్కరు ట్వంటీ సిక్స్ జనవరి నాడు జెండా పండుగ నాడు ట్వంటీ సిక్స్ పంద్రా ఆగస్టు ఆ రోజు ఒకటి, దసరా రోజు ఒకటి, శ్రీరామనవమి ఒక రోజు. మన పండుగల కోసం రెండు సార్లు, మన దేశం కోసం రెండు సార్లు ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యే ప్రయత్నం చేయాలి. మార్నింగ్ లేచి అక్కడికి వస్తే మనకు అన్ని స్పిరిట్ ఉంటాయి. నేను వీలైతే twenty six next twenty six జనవరి అదే గ్రౌండ్లో ఇంకో స్పోర్ట్ కూడా ఒక ప్లాన్ చేస్తున్నాం. ఒకటి ఒక టీం పెట్టి ఆడుకుందాం. మీకు ఏదైనా నేను సహకారం చేస్తానికి ముందుకుంటా కాబట్టి నన్ను అన్ని విధాల సహకరించి మీరు నాకు మంచి, నా నుస్తులాపూర్ మంచి పేరు తెస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు రన్నర్ అప్.
విన్నర్ అప్ ఇద్దరికి శుభాకాంక్షలు. ఇంకా స్పోర్ట్ను కూడా స్పిరిట్గా తీసుకోండి. ఓడిపోయిన వాళ్ళు గెలుపుకు నాంది అనుభవంతో. ఎందుకంటే ఈసారి ఓడిపోయినా ఏం తప్పు చేసినాం, ఇప్పుడు మేము చూడంగా చిన్న చిన్న తప్పులతోటి ఇంకా టైట్ అవు మ్యాచ్, రెండు క్యాచ్లు విడిచిపెట్టే వరకు ఫ్రీ అనిపించింది మ్యాచ్. కాబట్టి మీరు మంచిగా ఆడి మంచిగా ఎదిగి ఇంకా విద్యాపరంగా కూడా విద్యాపరంగా కూడా తమ్మి స్పోర్ట్స్ లెక్కనే విద్యను కూడా ఆలోచించండి. విద్యాపరంగా కూడా మంచి నిర్ణయాలు తీసుకోండి. ఇవాళ చదువు అనేది ఉన్నత స్థితికి తెస్తుంది. మనకు ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని కోట్ల ఆస్తులున్నా, ఏదున్నా ఏది ఉంటుంది. చదువుకున్న వాళ్ళు మంచిగా చదివి ఎంపీడీఓ, కలెక్టర్, ఎంఆర్ఓ ఎవరు అయినట్టయితే దానికి ఎంత ఉంటుందో మీరు ఆలోచన చేయండి. అందరూ ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళ మీద ఇంకోటి ఒక విషయం ఏంటంటే తిరుపతి నాకు అందరికీ చెప్తుంటాం, మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో మొత్తం స్ట్రెంత్ పడిపోతుంది. ఇవాళ మేము ఒకటి గుండ్లచెరపల్లి స్కూలు నేను అడాప్ట్ తీసుకున్నా, తీసుకొని.